మేడ్చల్ పట్టణంలోని శ్రీ దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త చైర్మన్గా దాత్రిక రాధాకృష్ణను కొనసాగిస్తూ ఎండోమెంట్ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. 2023లో దేవాదాయ శాఖ ఉత్తర్వుల ప్రకారం దాత్రిక రాధాకృష్ణను ఆలయ ధర్మకర్త చైర్మన్గా కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో శనివారం ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ ప్రణీత్, ఆలయ ఈవో కృష్ణమాచార్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ దాక్షాయణి సమేత రామలింగేశ్వర దేవస్థాన ధర్మకర్తగా చైర్మన్గా దాత్రిక రాధాకృష్ణ కొనసాగుతారని వారు వెల్లడించారు. ఆలయానికి సంబంధించిన కార్యకలాపాలన్నీ దాత్రిక రాధాకృష్ణ ఆధ్వర్యంలో కొనసాగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు అయ్యప్ప, కార్తిక్లు రాధాకృష్ణను శాల్వాతో సత్కరించారు.
2023-24లో నాకు ఫౌండర్ ఫ్యామిలీ ట్రస్టీ చైర్మన్ వచ్చింది. 2024-25 జాతర కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేశాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈరోజు నాకు మిగతా మధ్యలో మా దగ్గర రొటేషన్ అని ఒక ఆర్డర్స్ ఇచ్చారు డిప్యూటీ కమిషనర్ ఎండోమెంట్. దాన్ని నేను కమిషనర్ ఆఫీస్లో అప్పీల్ చేసి ఛాలెంజ్ చేస్తే వాళ్ళు అది క్యాన్సిల్ చేసి నాకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ నేను ఛార్జ్ తిరిగి తీసుకున్నాను. ఈ రోజు నుంచి నేనే ఆలయ చైర్మన్గా, ధర్మకర్తగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాను.